తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Nandyal జిల్లా బనగానపల్లి మండలంలో యాగంటి పుణ్యక్షేత్రం ఉంది. పర్యాటకంగాను ఎంతో సుందరమైనది, అద్భుతమైన శైవ క్షేత్రం. ఇక్కడ పరమశివుడు విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కలియుగ అంతంలో ఆలయం ముందున్న నందీశ్వరుడు కాలు దువ్వి రంకె వేస్తాడని, అది భూమండలం దద్దరిల్లేలా ఆ రంకె ఉంటుందని తెలిపారు. యాగంటి పరమశివుణ్ణి ఉమామహేశ్వర స్వామిగా భక్తులు కొలుస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు యాగంటి పుణ్యక్షేత్రానికి తరలి వెళ్తుంటారు. అయితే రాయలసీమకు చెందిన ప్రజలు తరచూ వెళ్ళి ఆ ఉమామహేశ్వర స్వామిని దర్శిస్తారు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం పాతకొత్త చెరువు గ్రామానికి చెందిన సురేంద్ర కూడా వెళ్ళాడు. అతడి వయసు ఇరవై ఆరు ఏళ్లు. తన పది మంది స్నేహితులతో కలిసి యాగంటికి వెళ్ళాడు. యాగంటిలో ఆలయాన్ని చక్కగా అందరూ కలిసి దర్శించుకున్నారు. చుట్టుపక్కల ప్రాంతాలను సందర్శించారు. యాగంటికి వెళ్ళిన వారందరూ ఆలయ ప్రాంగణంలోనే కోనేరులో స్నానం చేస్తారు. యాగంటి దర్శన అనంతరం పెద్ద కోనేరులో తన స్నేహితులతో కలిసి ఈత కొడుతూ సరదాగా గడిపాడు. అంతటితో అయిపోతే బాగానే ఉండేది. కానీ నీటిలో ఈత కొడుతూ వారిలో ఉత్సాహం పెరిగింది. కోనేటిలో మునిగే పందెం వేసుకున్నారు. ఆ పందెం ఏంటంటే ఎవరు ఎక్కువసేపు నీటిలో ఉంటారో వాళ్ళు గెలిచినట్లు అన్నమాట. అందరూ ఓకే అనుకున్నారు. సరదాగానే అందరూ నీటిలో మునిగారు. నీటిలో మునిగిన సురేంద్ర మాత్రం ఎంతసేపటికి లెగవలేదు. అనుమానం వచ్చిన స్నేహితులందరూ సురేంద్ర దగ్గరికి వెళ్ళి పైకి లేపితే విగతజీవిగా ఉన్నాడు. స్నేహితులు వెంటనే పైకి తీసి ఊపిరి ఊదుతూ ప్రయత్నించారు. వాళ్ళ శ్రమకు ఫలితం దక్కలేదు. హాస్పిటల్కు తీసుకువెళ్తే సురేంద్ర చనిపోయాడని చెప్పారు. గుడికి వెళ్ళొస్తానని చెప్పి ఇంటికి శవమై వచ్చిన సురేంద్రను చూసిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆడేపాడే వయసులో జీవితం ఎంతో బాగుంటుంది, కానీ అదుపు తప్పితే అంతే దారుణంగా ఉంటుందనేది ఈ ఘటన బట్టి చెప్పవచ్చు. చెట్టంతా ఎదిగిన కొడుకును కట్టెలా మారితే ఏ తల్లిదండ్రులైనా జీర్ణించుకోగలరు. ఇలాంటి ఘటనలు చూసైనా యువతరం పందాలు కాసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆకాంక్షిద్దాం.